హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సో ఇవాళ బక్రీద్ కాబట్టి స్కూల్ హాలిడే, అందుకని ఇంకా పిల్లలు లేవలేదు. సో నేను లేచేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం దోసల పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. నిన్న నైటే దోసల పిండి రుబ్బి పెట్టుకున్నాను అనమాట. సో వేరే గిన్నెలోకి తీసుకుని కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లల కోసం అయితే మిల్క్ కాచేసాను ఆల్రెడీ. సో ఈరోజు ఏ ముహూర్తాన్ని నిద్ర లేచానో కానీ అన్నీ nagative జరిగినాయి అనమాట. సో ఏమేమి జరిగినాయో చూపిస్తాను మీకు కూడాని. దోసల పిండి కలిపేసుకున్న తర్వాత చట్నీ కూడా పల్లీలు వేయించేసుకున్నాను. అది మిక్సీ జార్లో వేసుకుని చట్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా తాలింపు ఏమి వేయట్లేదు, అలాగే పెట్టేస్తున్నాను. ఇంకా ఫస్ట్ది ఏంటి అంటే ఇది ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అనమాట. సో ఒక్కొక్కసారి దోశలు చాలా బాగా వస్తాయి, ఇంకొకసారి ఎంత ఏడిపిస్తుంది అంటే ఈ ప్యానము. ఈవేళ చాలా విసుగొచ్చేసింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు దోశ వేయడం అతుక్కుపోవడం, దోశ వేయడం అతుక్కుపోవడం, లావుగా వేస్తే వచ్చినాయి దోశలు, అది కూడా లాస్ట్లో చేసి వచ్చినాయి అనమాట. చూడండి ఎలా ముక్కలు ముక్కలు వచ్చేసినాయో. ఇవాళ దోశలు వేయాలంటేనే అసలు చాలా చిరాకు వచ్చేసింది, ఎందుకో తెలియదు. ఇంకా ఆయిల్ వేసాను, తర్వాత ఆనియన్తో కూడా బాగా రబ్ చేశాను, అయినా కూడా ఒక్క దోశ కూడా మంచిగా రాలేదన్నమాట. ప్యానానికి అతుక్కుపోయినాయి. ఒక్కొక్కసారి ఇలానే, ఒక్కొక్కసారి ఇలా వేసానంటే చాలు దాని అంతటా అదే పైకి లేసిపోతాయి అనమాట, మంచిగా తిరగడానికి వచ్చేస్తాయి. సో ఇవాళ అయితే చాలా ఏడిపించినాయి. ఇంక ఇది వచ్చేసి లాస్ట్ దోశ అనమాట. సో చూడండి లాస్ట్ దోశ వచ్చేటప్పటికి కొంచెం నీట్గా వచ్చినాయి. పాప మా ఇషుకి అయితే లావు లావుగానే వేసి ఇచ్చేసాను అనమాట దోశలు. ఇంకా అలానే తిన్నది, ఏం చేస్తుంది చెప్పండి, అవి అతుక్కుపోతుంటేనే. చాలా ట్రై చేశాను కానీ చాలా చిరాకు వచ్చేసింది అనమాట. దోశలు ఎలా వస్తే చిరాకు వస్తుంది కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏదోలాగా చేసేసాను. తర్వాత రూమ్స్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. రూమ్స్ క్లీన్ చేసుకునేటప్పుడు కిచెన్ కవర్స్ అవన్నీ పడేసి ఉంటే అవన్నీ తీద్దాం కదా అని కిచెన్లోకి వస్తే ఒక రకమైన సౌండ్ వస్తుంది. అది ఎలా ఉందంటే మనం ట్యాప్ ఆన్ చేసినప్పుడు వాటర్ రాకుండా ఫస్ట్ గాలి వస్తుంది కదా, సో అలాంటి సౌండ్ వస్తుంది. నేను ట్యాప్ కూడా ఆన్ చేయలేదు, ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అని చూస్తే గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి వస్తుంది అనమాట. రెగ్యులేటర్ విరిగిపోయి దాని అయితే ట్యూబ్లోకి వచ్చేసి రెగ్యులేటర్ ముక్క ఒకటి ట్యూబ్లోకి వచ్చేసింది. సో గొట్టం కింద పడిపోయింది అనమాట. సౌండ్ అయితే మనకి ట్యాప్లోంచి గాలి వస్తుంది కదా, అలా సౌండ్ వచ్చేస్తుంది, స్మెల్ వచ్చేస్తుంది. వెంటనే నేను రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేసేసాను అనమాట. సో ఆఫ్ చేసి ఇంకా మా హస్బెండ్ని పిలిస్తే వచ్చి చూశారు. తర్వాత ఇంట్లో ఇంకొక రెగ్యులేటర్ ఉంది, ఇంకొక ట్యూబ్ ఉంది. సో ట్యూబ్ చేంజ్ చేశారనమాట, రెగ్యులేటర్ కూడా చేంజ్ చేశారు. కాకపోతే లాస్ట్ టైము ఈ రెగ్యులేటర్ లీక్ అవుతుందని చెప్పేసి ఆ రెగ్యులేటర్ పెట్టాము. ఇంకా ఇది పెట్టినా కానీ పనిచేయలేదన్నమాట అసలు, ఇది కూడా గ్యాస్ లీక్ అయిపోతుంది. సో ఇంకా దీంతో ఎంతసేపు దగ్గర దగ్గర వన్ అవర్ పాటు దీంతో కుస్తీ పట్టామన్నమాట. ఇంకెలా అయితే అవ్వదని చెప్పేసి మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళి కొత్త రెగ్యులేటర్ తీసుకుని వచ్చారు. సో కొత్త తీసుకుని వచ్చి ఇంకా దాన్ని అయితే ఫిట్ చేశారనమాట. సో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ పెట్టింది కొత్తది, ఇది వచ్చేసి కొంచెం గ్యాస్ లీక్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి విరిగిపోయిందని చెప్పాను కదా, సో ఇక్కడ విరిగిపోయిందనమాట. ఇంక ఇది పనిచేయదు అనుకుంటాను. ఇదేమో లీక్ అయిపోతుంది ఎంత ట్రై చేసినా కానీ. అసలు గ్యాస్ స్టవ్లోంచి కూడా ఏదో విచిత్రంగా వచ్చిందనమాట, గ్యాస్ సౌండ్ అలా వచ్చేస్తుంది. ఇంకా ఇవన్నీ సెట్ చేసుకునేటప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా అప్పుడైతే నేను లంచ్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఇంకా ఒకవైపు రైస్ పెట్టాను, ఇంకొక వైపు ఏమో రసం పెట్టేశాను. ఇంకా వంకాయలు ఉన్నాయన్నమాట. సో గుత్తి వంకాయ కర్రీ వండేద్దామని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా టైం పట్టేసింది అనమాట. నేను వంట స్టార్ట్ చేసేటప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలేమో కాసేపు చదువుకుంటున్నారు. ఇద్దరికి కూడా కొంచెం వర్క్ ఇచ్చాను అనమాట. కర్సివ్ రైటింగ్ బుక్ ఉంది ఇంట్లోని. సో మా చిన్నోడి చేత రాయమని చెప్తే ఇంకా అది రాసుకుంటున్నాడు. నిజంగా ఇవాళ చాలా అదృష్టం బాగుందని చెప్పాలి. ఎందుకంటే దోశలు వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వచ్చాను. రూమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి. సో స్టవ్ ఆఫ్ చేసి ఉండడం వల్ల చాలా లక్కీ అని చెప్పాలి. ఒకవేళ స్టవ్ ఆన్లో ఉండుంటే కనుక గ్యాస్ లీక్ అయిపోవడం చాలా ప్రమాదం జరుగుతుంది ఇవాళ. ఇంకా అలా అయిందనమాట. ఇవాళ మార్నింగ్ ఏమో దోశలు అలా విసిగించినాయి, తర్వాత ఏమో ఇంకా ఈ గ్యాస్ సిలిండర్ ఒకటి ఇలా చేసింది. ఇంకా మొత్తం మైండ్ అంతా ఏదోలాగా అయిపోయిందనమాట. ఇంకా అసలు ఏం పని చేయబుద్ధి కాలేదు, వీడియో ఏం షూట్ చేయబుద్ధి కాలేదు. ఇంకా ఎలాగోలాగా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి కదా లంచ్. పిల్ అప్పటికే చాలా టైం అయిపోయింది, పాపం పిల్లలకి ఆకలేస్తుంది. సో ఇంకా రైసు రసం రెండు పెట్టేశాను కదా, అవి అయితే అయిపోయినాయి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఆనియన్ పేస్ట్ అది చేసుకొని, ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఫస్ట్, తర్వాత ఆనియన్ పేస్ట్ చేసుకుని ఇంకా ఎలాగోలాగా కర్రీ అయితే కుక్ చేసేసుకుంటున్నాను. ఈ లోపల పిల్లలు బాగా ఆకలేస్తుందని చెప్తే వాళ్ళ డాడీ వాళ్ళ కోసం చిప్స్ ఇంకా మిక్చరు స్వీట్స్ ఆర్డర్ చేశారు యూట్యూబ్ నుంచి. ఇంకా వాళ్ళకి కావాల్సిన స్వీట్స్ అవన్నీ వచ్చినాయి అనమాట. కాసేపు అయితే ఇవి తినేసి ఊరుకుంటారు. ఆల్మోస్ట్ ఆల్ టూ అయిపోయింది ఇంకా లంచ్ అంతా ప్రిపేర్ చేసేటప్పటికి. సో చాలా టైం పట్టేసింది. మార్నింగ్ దోశలు కూడా సరిగ్గా రాలేదు కదా, అందుకని పిల్లలు సరిగ్గా తినలేదు దోశ కూడాని. లావు లావుగా వేయడం వల్ల నచ్చలేదన్నమాట. సో వాళ్ళకి అందుకని సరిగ్గా తినలేదు. పలచగాస్తుంటేనేమో ప్యానానికి అతుక్కుపోతున్నాయని చెప్పేసి కొంచెం లావుగా వేశాను. అవేమో వాళ్ళకి నచ్చలేదు, పిండి పిండిలా ఉన్నాయని చెప్పేసి సరిగ్గా తినలేదు బ్రేక్ఫాస్ట్. ఇంకా స్వీట్స్ వాటితో పాటు ఈ చెక్కీలు కూడా ఆర్డర్ చేశారు. పిల్లలైతే చెక్కీలు తింటారనమాట. ఎవ్రీడే ఒకటి ఇస్తూ ఉంటాను చెక్కీ. సో ఇంకా వీటి సైజు కూడా చిన్నగా ఉంది పిల్లలు తినే సైజులోని. ఇంకా ఇవి తిని కాసేపు అయితే పాపం రాసుకున్నారు. ఇంకా నేను లంచ్ అంతా ప్రిపేర్ చేసేటప్పటికి టూ అలా అయిపోయింది. ఇంకా అప్పుడు లంచ్ తిన్నామన్నమాట. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటే అసలు మైండ్ పని చేయదు, ఏం పని చేయబుద్ధి కాదు. సో ఇలా అలానే అయిపోయిందనమాట ఇవాళ నాకైతే చాలా. ఇంకా లక్కీగా మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారు, ఏ ఊరు వెళ్ళకుండానే. ఇంకా ఊరు కానీ వెళ్ళి ఉంటే కనుక ఇవాళంతా ఏం కుక్ చేయకుండా అలానే ఉండి ఉండిపోతున్నామో నేను. సో ఇంకా వెంటనే ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి వెళ్ళి రెగ్యులేటర్ తీసుకుని వచ్చారనమాట. అసలు మాకు అర్థం కాలేదు అది ఎలా విరిగిపోయిందో. రీసెంట్గానే ఇంకా వన్ మంత్ కూడా అవ్వట్లేదు ఆ గ్యాస్ సిలిండర్ చేంజ్ చేసి. సో గ్యాస్ సిలిండర్ చేంజ్ చేసేటప్పుడు రెగ్యులేటర్ కూడా చేంజ్ చేసాము, ఎందుకంటే పాతది లీక్ అవుతుందని చెప్పేసి ఈ రెగ్యులేటర్ పెట్టామన్నమాట.
సో ఎందుకు అలా ఊడిపోయిందో అర్థం కాలేదు. ఇంకా స్వీట్స్ విషయానికి వస్తే మా ఐషుకి మెత్తగా ఉండే మైసూర్ పాకు ఉంటుంది కదా, అదంటే చాలా ఇష్టం అనమాట. సో ఐషు కోసం ఆ స్వీట్స్ ఆర్డర్ చేశారు. ఇంకా ఇంకొక మైసూర్ పాకు మన సైడ్ దొరుకుతుంది కదా, సో ఆ మైసూర్ పాకు మా హస్బెండ్కి ఇష్టము. సో అది కూడా ఆర్డర్ చేశారనమాట. మా చిన్నోడికి ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా లడ్డు, చిన్న పూస లడ్డు, అది ఇష్టము. తర్వాత చిక్కీ ఒకటి ఆర్డర్ చేశారు. ఇంకా మిక్చరు, చిప్స్ ప్యాకెట్ కూడా ఆర్డర్ చేశారనమాట. ఇంక ఈ లోపల ఏమంటే కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా టూ అయిందనమాట వంట అయ్యేటప్పటికి. సో అప్పుడు తిన్నాము, నలుగురం కలిసి కూర్చుని లంచ్ అయితే చేసేసాము. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. లంచ్ అయిన తర్వాత నేను సోఫాలో కూర్చుని అలాగా నిద్రపోయాను. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైం దాకా అయితే ఫుల్గా నిద్రపోయాను అనమాట. సో నిన్నైతే అరటికాయలు కూడా ఆర్డర్ చేశారు. ఇంకా బజ్జీ వేయమని అడిగారు నిన్న. కొంచెం ఎర్లీగానే వేయాలి, నేను నిద్రపోవడం వల్ల నేను పడుకున్నాను కదా అని చెప్పేసి లెగ్గొట్టలేదనమాట పిల్లలు కానీ ఆయన కానీ. ఇంకా ఫైవ్ థర్టీకి లేచాను కదా, లేచిన వెంటనే ఫస్ట్ బజ్జీల పిండి అయితే కలిపేశాను అనమాట. ఈ శనగపిండి ఏంటో వెరైటీగా సాగుతున్నట్టు అనిపించింది. అంటే శనగపప్పుతో చేసింది కాకుండా బొటానీ పిండి అంటారు కదా, అలా అనిపించింది అనమాట. స్మెల్ టేస్ట్ కూడాని. ఏంటో రకరకాల పిండ్లు అయితే కలిపేసి అమ్మేస్తున్నారు. మనమైతే శనగపిండి అని తెచ్చుకుంటున్నాం దాన్నే. నేను బజ్జీలు వేయడం స్టార్ట్ చేశాను. పిల్లలేమో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు ఇద్దరు కూడాని. సో వాళ్ళకేమో అరటికాయ బజ్జీ వద్దు, ఆలూ బజ్జీ కావాలన్నారనమాట. సో ఫస్ట్ అయితే అరటికాయ బజ్జీ వేసేసాను. ఇంకా వాళ్ళు వచ్చే టైంకి ఆలూ బజ్జీ వేద్దాం కదా అని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అరటికాయ బజ్జీలోకి స్టఫింగ్ కోసం అయితే ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం మిక్స్ చేసుకున్నాను అనమాట. తర్వాత నిమ్మకాయ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ మూడు పెట్టుకుని తింటే బాగుంటుంది కదా. మేము కాకినాడ బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ తిన్నాను అనమాట. ఆలూ బజ్జీ, సారీ అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ రెండింటిలో కూడా ఇలా మధ్యలో కట్ చేసి ఆనియన్స్ పెట్టి ఇలా నిమ్మకాయ పిండి ఇచ్చారు. చాలా టేస్టీగా అనమాట, భలే ఉన్నాయి. సో అలా ట్రై చేద్దామని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. బజ్జీల్ని మధ్యలో కట్ చేసి ఆనియన్ పెట్టేసి నిమ్మకాయ పెట్టించాను మా హస్బెండ్కి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఆలూ బజ్జీ వేసిస్తాను వాళ్ళ కోసము. ఇంక ఇప్పుడు పెట్టిన రెగ్యులేటర్ అయితే బాగా పనిచేస్తుంది, గ్యాస్ ఏం లీక్ కావట్లేదు. నైట్ పడుకునేటప్పుడు నేనైతే మర్చిపోకుండా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తే పడుకుంటాను. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా గ్యాస్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నైట్ టైం, ముఖ్యంగా నైట్ టైం అయితే గ్యాస్ అయితే సిలిండర్ దగ్గర ఆఫ్ చేయండి. Thank you for watching. Take care. Bye.